హాయ్ అండి, మన మాధురి మేడం గురించి కొన్ని మాటలు మాట్లాడడానికి అయితే వచ్చేసాను అనమాట. ఎందుకులే ఎందుకులే అనుకున్నా కూడా మాట్లాడకుండా అయితే ఉండబుద్ధి వేయట్లేదు. ఫస్ట్ హౌస్ లోకి వచ్చున్నప్పుడు నానా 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 ఏంటి బాండింగ్స్ బాండింగ్స్ కోసం వచ్చారా, మరీ ఓవర్ గా ఉందని చెప్పారు. ఇప్పుడు ఆమెనే తనూజతో బాండింగ్ పెట్టుకున్నారు. తనూజ కోసం మన అలేఖ్య చిట్టి పికిల్స్ తో కూడా గొడవ పడ్డారనమాట. ఉంటే ఉండి పోతే పో అని చెప్పి. ఇంకో విషయం, పాపం హౌస్ లో తననైతే టార్గెట్ చేసేసింది మన మాధురి గారు. పాపం ఎప్పుడు చూడు సపోర్ట్ తీసుకుని ఆడుతున్నాం సపోర్ట్. ఇప్పుడు మరి మీరు తనుజకు సపోర్ట్ చేశారు కదా, మీరు ఇమానియల్ కి సపోర్ట్ చేశారు కదా, అంటే ఇప్పుడు ఇమానియల్ కెప్టెన్ అవ్వాలని చెప్పి మన ఎవరు సంజన గారు కూడా సపోర్ట్ చేశారు కదా, అంటే దీన్ని బట్టి ప్రతి ఒక్కరూ సపోర్ట్ తీసుకునే కదండి హౌస్ లో ఆడుతున్నారు. పాపం రీతు ఒక్కదే కాదు కదా, రీతుని అలా టార్గెట్ చేయడం. తర్వాత పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ఎందుకు? ఏంటి మేడం ఆ మాటలు? అంటే మీరు బ్రహ్మాస్త్రం, మన రీతు ఏమో పిచ్చుక, అంటే వచ్చింది వచ్చింది అంటే మీకు తప్పు అన్నప్పుడు బ్రహ్మాస్త్రం అనే మాట మీకు తప్పు కాదా? పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం అనే మాట మీకు తప్పు అనిపించలేదా? తర్వాత నేలకేసి బాధేస్తా అనేది మీకు అదే కొడతా ఏదోటి మీకు తప్పు అనిపించలేదా? ఊకే అమ్మాయిని ఇలా చేతులు పెట్టి పవన్తో ఇలా ఇలా అదే ఆడడానికి వచ్చావు అని చెప్పి మేనరిజం చూపించినప్పుడు మీకు తప్పు అనిపించలేదా? మాధురి గారి బిహేవియర్ ఎంతమందికి రాంగ్ అనిపించింది నిన్నటి ఎపిసోడ్ లో కామెంట్ చేయండి. అలాగే ఆవిడకి ఓట్ చేయడం కూడా ఆపండి. ఆవిడ అర్జెంట్ గా హౌస్ నుంచి బయటకు వెళ్తేనే బాగుంటది. బాండింగ్స్ వద్దన్న ఆవిడే మళ్ళా బాండింగ్స్ పెట్టుకుంటూ పదే పదే ఆమె అంటే మానసికంగా రీతుని హింసిస్తున్నట్టు నాకైతే అనిపిస్తుంది. ప్లీజ్ కామెంట్ చేయండి.